Hi friends, Ashok M D P YouTube channel. ఈరోజు మా వాడు అనమాట పండగ ఊరు వెళ్తాను అనమాట. మా ఊరు కొన్ని కారణాల వల్ల మేము వెళ్ళలేకపోతున్నాము, వీడు వెళ్తాడు. సుమా ఏడుస్తుందిరా పాపము.
స్వెటర్ అంటే ఇచ్చిరా.
ఆ స్వెటర్ అంటే ఇచ్చారా?
మొన్న ఒకటేనా వదలవా? ఫోను నీకే,
దాన్ని కొత్త తీస్తాను కదా మళ్ళీ ఏమే
కొత్తది అవసరం లేదురా, మాకు ఆ పాతవే కావాలరా.
ఫోను నీకే, ఊరు నీకే, సరదా నీకే, కొత్త డ్రెస్సు నీకే.
నీకెవరు రావద్దన్నారు? రా.
పద, ఏది నీ బ్యాగ్?
మూతిలో తల్లి
ఏది?
ఇదో,
టైం అవ్వాలా? ఇంకా
ఇంకా టైం ఉంది కొంచెం.
టైం ఉందా?
ఆడు ఇంకోటి రెడీ అవుతున్నాడు.
ఊరికి వెళ్ళిన వీడియోలు తీస్తావా?
చేస్తా, అన్నీ పెడతా.
అన్నీ పెడతావా? మన ఊరు మొత్తం వీడియోలో. నువ్వు వెళ్ళేసరికి భోగి కూడా అయిపోద్దిరా.
భోగి మధ్య సాయంత్రం ఇంకో భోగి వేస్తాను.
సాయంత్రం ఇంకా భోగి వేస్తావా? అసలు ఏమనుకున్నా అంటే, నేనేమనుకున్నా అంటే సోమవారం భోగి అనుకున్నాను. వీళ్ళకి టిక్కెట్లు రెండు రోజులు అయింది, టిక్కెట్లు దొరకలేదు. టిక్కెట్లు దొరకపోవడం వల్ల ప్రతిరోజు రైల్వే స్టేషన్కి వెళ్ళడము, లేదంటే ఇక్కడ బుకింగ్ ఉంటాయి కదా షట్టర్లు, అక్కడ అడగడము. అయినా సరే ప్రతిరోజు అడుగుతారు మనకి అది తత్కాల్ టికెట్లు కుదరలే.
చూసావనుకోరే నీ ఊరే వెళ్ళిపోతారు.
నిన్న నిన్న నిన్నేగా తీసుకున్నారు. ఎందులో తీసుకున్నారు? ప్రీమియం ప్రీ ప్రీమియం తత్కాల్ తీసుకున్నారంట.
ప్రీ ప్రీమియం తత్కాల్.
పదమూడు వందల యాభై రూపాయలు అనవసరంగా తీసుకున్నారు. అనవసరం అంటే ఇప్పుడు రిజర్వేషన్ ఎంత? ఐదు వందల యాభై. తత్కాల్ ఎంత? ఏడు వందల యాభై.
అది
ఇప్పుడు ప్రీమియం అంటే అది చాలా ఎక్కువ కదా. మళ్ళీ ఇప్పుడు పండగలో పండగ టైంలో అంటే జనాలు ఎక్కువ ఉంటారు. రిజర్వేషను
దాని బదులు ఏసీకి వెళ్ళిపోవచ్చు ఆ డబ్బులతో.
ఆ డబ్బులతో ఏసీకి వెళ్ళిపోవచ్చు ముందైతే రిజర్వేషన్ ఓకే. దానివల్ల ఇప్పుడు ఏంటంటే వీళ్ళు రిజర్వేషన్ అయినా జనరల్ అయినా అంతా ఒకలాగే ఉంటుంది. పండగ టైం కాబట్టి అందరూ ఎక్కేస్తారబ్బా. కాబట్టి తప్పదు, ఇంకెళ్ళాల్సిందే. వెళ్ళాలని డిసైడ్ అయినాడు కాబట్టి వెళ్తాను. ఓకేనా? అంతే కదా.
అది అది డోర్ వేసింది కోపం
నీ అయితే డోర్ ఎందుకు వేసిందంటే నువ్వు ఆ స్వెటర్ నువ్వు తీసుకెళ్ళిపోతామని, మన ఇంకేం లేదు.
ఏడుస్తుంది.
నేను వెళ్ళిపోతాను అని ఏమేమి బాధ లేదు. కానీ మీ అమ్మ ఏడుతుంది చూడరా, పాపం ఏడుతుంది.
నేనేం ఆడము.
ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావు, నీ ఎవ నువ్వు ఊరు వెళ్తావు అని ఎవరికి బాధ లేదు రజని. అందరికీ సంతోషమైన ఊరు వెళ్తే సుమాకి సంతోషం చూడు.
నేను ఆడే ఉండిపోతాను మళ్ళీ.
నస క్యాండిడేట్ ఒకటి వెళ్ళిపోతుందని.
నస ఇంట్లో నస క్యాండిడేట్ ఒకటి వెళ్ళిపోతుందని అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సుమా అది ఏడుపు కాదు, అది ఆ స్వెటర్ గురించి ఏడుస్తుంది. నువ్వు వెళ్ళిపోతావు.
వెళ్ళు, ఎదురా వెళ్ళు, అక్కడి నుంచి రా, ఇంకా వెళ్ళు.
ఏ ఫోను.
ఏ వెంకిరా ఎవరో? ఏ బాయ్, ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళిపోండి. ఓకే, నేను రావాలి లోపలికా? నేను రావాలా? మీ సీట్లు ఏవిరా?
పైన ఇదొకటి అదొకటి.
ఏది?
మిడిల్ అప్పర్ మిడిల్ అప్పర్
అరవై అరవై ఒకటి అరవయా అరవై రెండు అరవయా?
అరవై రెండు
సరే, ఊరైనా ఫోన్ చేయండి రా. చేస్తారు చేయరా?
చేస్తాం.
ఓకే, మా డాడీకి నన్ను మళ్ళీ అప్పుడు డబ్బింగ్. బాయ్, జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్
ఫోన్ చేయండి మళ్ళా.
ఫోన్ చేస్తా.
ఏ జాగ్రత్త మీరు ఊర్లో
సరే అండి,
ఫోన్ చేస్తా ఉన్నాడా?
చేస్తాం చేస్తాం.
ఏటికి వెళ్ళినప్పుడు కాడ జాగ్రత్త, లోతులోకి వెళ్ళకండి, ఎక్కువ తలకు మొలకండి మొలకండి.
Bye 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 uncle bye.
Bye.